జై శ్రీరామ్ అందరికీ నమస్కారం ఛానల్కి స్వాగతం ఓం నమో వెంకటేశాయ ఈ వీడియోలో తిరుపతి దేవస్థానంతో పాటు అసలు వెంకటేశ్వర స్వామి ఎవరు ఆయనను విష్ణువు దశావతారాలలో ఎక్కడా ఎందుకు పరిగణించము సాక్షాత్ మహాలక్ష్మికే శ్రీవారు అయిన శ్రీనివాసుడికి కుబేరుడి దగ్గర యుగమంతా తీర్చిన తీరని అప్పు ఎందుకు అయ్యింది అనే విషయాన్ని మిస్ అవ్వకుండా ఈ వీడియో మొత్తం చూసేయండి పూర్వము కశ్యపాది మహర్షులు గంగానది ఒడ్డున కలియుగ రక్షణార్థం యాగం చేయాలనుకుంటారు యాగం ఆరంభించే సమయానికి నారదుడు అక్కడికి వచ్చి కశ్యపాదితర మహర్షులతో ఈ క్రతువు మీరు దేనికోసం చేస్తున్నారు యాగఫలాన్ని స్వీకరించి కలియుగాన్ని సంరక్షించేవారు ఎవరు అని అడగగా మహర్షులు నారదుని ప్రశ్నకు సమాధానం కోసం భృగు మహర్షి వద్దకు వెళ్ళి కలియుగంలో త్రిమూర్తులతో ఎవరు దర్శన ప్రార్థన అర్చ అర్చనలతో ప్రీతి చెంది భక్తుల కష్టాలను నిర్మూలించి సర్వ కోరికలు తీరుస్తారో పరీక్ష చేసి చెప్పమని కోరుతారు మహర్షుల కోరిక మేరకు భృగు మహర్షి యోగ దండాన్ని కమండలాన్ని చేతబట్టి జపమాలను వడిగా త్రిప్పుతూ మొదట సత్యలోకానికి వెళ్తాడు అక్కడ బ్రహ్మ సరస్వతి సమేతుడై భృగు మహర్షి రాకను గ్రహించక సరస్వతీదేవి సంగీతాన్ని ఆలకిస్తూ అతని దర్శనార్థం వచ్చిన మునులకు దర్శనం ఇస్తూ సృష్టిని ముందుకు నడుపుతూ ఉంటాడు భృగుమహర్షి అహంకారంతో బ్రహ్మతో నా రాకను గ్రహించవా కలియుగంలో భూలోకమునందు నీకంటూ దేవాలయాలను నిర్మించరు అలాగే నీవు ఎప్పటికీ పూజించబడవు అని చెప్పిస్తాడు అవమాన భారంతో కోపంగా భృగుమహర్షి కైలాసానికి వెళ్తాడు శివలోకంలో శివపార్వతులు ఆనంద తాండవం చేస్తూ ప్రవశిస్తూ ఉంటారు వారు మహర్షి రాకను గ్రహించకపోవడంతో కోపాగ్నికి గురై భృగువు శివుడికి కలియుగంలో భూలోకమునందు నిన్ను లింగరూపంలో మాత్రమే పూజిస్తారు అని చెప్పిస్తాడు అసంతృప్తితో ఎంత కోప ఎంతో కోపంతో వైకుంఠానికి చేరుకుంటాడు భృగువు మహర్షి శేషదల్ప శ్రీనివాసుని గట్టిగట్టిగా పిలుస్తాడు ఎన్నిసార్లు పిలిచినా పలకలేదని భృగువు నివాసమైన నారాయణ్ణి వామ వక్షస్థలాన్ని కా తన కాలితో తన్నుతాడు అప్పుడు శ్రీ మహావిష్ణువు తన తలుపు నుండి క్రిందకు దిగి నమస్కరించి ఓ మహర్షి నీ రాకను గమనించలేదు క్షమించండి నా వక్షస్థలాన్ని తన్ని మీ పాదాన్ని మీ పాదాలు ఎంత నొందిపోయి ఉన్నాయో అని భృగు మహర్షి పాదాలను తన ఒడిలో పెట్టుకుని ఒత్తడం మొదలు పెడతాడు అలా ఒత్తుతూ మహర్షి అహంకారాన్నికి మూలమైన పాదం క్రింది భాగంలోని కన్నును చిదిమేస్తాడు వెంటనే మహర్షి పైకి లేచి శ్రీమన్నారాయణుడితో మీరు సర్వగుణ సంపూర్ణులు మేము తలపెట్టిన యాగపలం మీకే చెందాలి అలాగే యాగాలను రక్షించే పరిరక్షకుడు శ్రీ మహావిష్ణువే అని చెప్పి క్షమాపణలు కోరుతాడు ఇంతలో లక్ష్మీదేవి మనసులో సర్వంతర్ సర్వాంతర్యామి అయిన భర్తను ఒక మహర్షి అగౌరవపరిచిన స్థానమైన స్త్రీ శ్రీహరి వక్షస్థలంపై కాలుమోపి నన్ను నా భర్తను కించపరిచిన ఆ అహంకారిని శిక్షించకుండా సేవలు చేసిన సేవలు చేసి పంపిన మహావిష్ణువును బాధతో ఆగ్రహంతో చూసి భూలోకానికి అలిగి వెళ్ళిపోతుంది లక్ష్మీదేవి లేని వైకుంఠంలో ఉండలేనని మహావిష్ణువు ఆమెను వెతుక్కుంటూ భూలోకానికి ప్రయాణం అవుతాడు లక్ష్మీదేవి కోపంతో అలగబుని స్వర్గాన్ని వదిలి భూమిపై కరవెరపూర్ నేటి కొల్హ అనే ప్రాంతంలో నివసిస్తుంది మహాలక్ష్మి కోసం విష్ణువు భూలోకం చేరి సువర్ణముఖి నదీ తీరాన ఉన్న వెంకటకొండపై దిగి పుష్కరిని పక్కనున్న చింత చెట్టు కింద చీమల గుట్టలో లక్ష్మీదేవి తిరిగి రావాలని తిండి నిద్రలు లేకుండా ధ్యానం చేస్తాడు మహావిష్ణువు పరిస్థితి చూసి బ్రహ్మదే బ్రహ్మ శివుడు కోలాహపూర్లో ఉన్న లక్ష్మీదేవిని వైకుంఠం చేరమని బ్రతిమాలుతారు కోపం తగ్గని అమ్మవారు వారి ప్రార్థనను నిరాకరిస్తుంది బ్రహ్మ శివుడు విష్ణువు ఆకలిని తీర్చడానికి వారిద్దరూ ఆవు దూడలుగా మారి లక్ష్మీదేవిని సహాయం చేయమంటారు లక్ష్మీదేవి ఒక ఆవుల కాపరిగా మారి చోళరాజుకు ఆవు దూడలను అమ్ముతుంది చోళరాజు తన పశువుల మందతో పాటు వీటిని కూడా కలిపి వెంకటకొండపైకి మేతకు పంపుతాడు ఆ ఆవు విష్ణువు ఉన్న పుట్ట కనిపెట్టి తన పొదు పొదు పొదుగును కలుగులోకి ఉంచి తన పాలను శ్రీనివాసుడికి ఆహారంగా అందిస్తుంది ఆ దృశ్యాన్ని చూసిన ఆవుల కాపరి కోపంతో ఆ ఆవుపై గొడ్డలిని విసురు విసురుతాడు ఆవును కాపాడేందుకు శ్రీనివాసుడు చీమల పుట్ట నుండి పైకి లేచి ఆవుకి అడ్డంగా నిలబడతాడు ఆ గొడ్డలి శ్రీనివాసుని తలకు తగిలి రక్తం కారుతూ ఉంటుంది విష్ణువు రక్తాన్ని చూసిన ఆ కాపరి అక్కడికక్కడిగా మరణిస్తాడు ఒక ఆవుపై గొడ్డలు ఎత్తిన ఆ రాజ్యపు అధర్మ పరిపాలనకు ఆగ్రహితుడైన విష్ణువు చోళరాజు మారమని చెపిస్తాడు చోళరాజు శమించవని కోరగా విష్ణువు అతనితో తదుపరి జన్మలో నీవు ఆకాశరాజుగా జన్మించి శ్రీనివాసుడికి పద్మావతితో వివాహం జరిగిన తరువాత శాప విమోచనం కలిగేలా వరం ఇస్తాడు శ్రీనివాసుడు తలపై ఉన్న గాయ ప్రదేశంలో జుట్టు రాలిపోవడంతో అటువైపుగా ఆకాశంలో వెళుతున్న నీలాదేవి ఇంతటి మనోహరమైన వదనంతో ఉన్న ఇతని తలపై ఆ జుట్టు లేని ప్రదేశం లోపం అవ్వకూడదు అని తన జుట్టుని త్యజించి శ్రీనివాసుడికి ఇస్తుంది ఆ దేవి భక్తికి మెచ్చి తిరుపతిలో భక్తులు జుట్టుని ఇచ్చినప్పుడు అవి ఆమెకే చేరి ఆమె పేరుతో తలనీలాలుగా ప్రసిద్ధి చెందుతాయి అని వరమిస్తాడు ఆ తర్వాత విష్ణువు శ్రీనివాసుడుగా వరాహ క్షేత్రంలో మహాలక్ష్మిని వెతుకుతూ కొండపై తిరుగుతూ ఉంటాడు వరాహస్వామి కొండపై విష్ణువుకి నివాస స్థలాన్ని ఇవ్వగా వరాహుడి సహాయానికి శ్రీనివాసుడు తిరుమలలో తన దర్శనార్థం వచ్చే భక్తులు మొట్టమొదట వరాహుడిని దర్శించుకుంటారని మాట ఇస్తాడు వెంకటాద్రి పైన వకులాదేవి కొంతకాలంగా వరాహస్వామికి సేవ చేస్తూ ఉంటుంది వకులాదేవి ఎవరో కాదు ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడికి పాలిచ్చి పెంచిన తల్లి యశోదాదేవి ఆ జన్మలో శ్రీకృష్ణుడు కంసుడిని వధించడానికి అతి చిన్న వయసులోనే యశోదమ్మని వదిలి వెళతాడు మరలా ఆమెని కలవకపోవడంతో యశోదమ్మ తన పుత్రుడి కళ్యాణం చూ చూసుకోలేకపోయాను అని బాధపడుతుంది అప్పుడు విష్ణువు ఈ జన్మలో కాదు తల్లి మరో జన్మలో తప్పకని కోరిక నెరవేరుతుంది అని వరమిస్తాడు ఆ యశోదాదేవియే ఒకలాదేవిగా జన్మించి శ్రీనివాడు శ్రీనివాసుడికి వెంకటాద్రిపై తల్లిలా మారి అతని ఆలనా పాలనను చూసుకుంటుంది తిరుపతికి ఇరవై మైళ్ళ దూరంలో నారాయణపురం నగరాన్ని సుధర్ముడు అనే రాజు పరిపాలించేవాడు పిచాచిగా మారిన చోళరాజు మరో జన్మకు సుదర్శుని భార్య గర్భంలో ప్రవేశించి వారికి కొడుకుగా పుడతాడు అతడే ఆకాశరాజు ఆకాశరాజు అతని భార్య ధరణీదేవి దంపతులకు సంతానం కలగకపోవడంతో మహాయజ్ఞాన్ని చేయాలి అని తలచి భూమిని సిద్ధం చేయాలి అనుకుంటారు ఒక పుణ్యతిథినాడు భూమిని నాగలతో దున్నుతుండగా భూమిలో నుంచి ఒక పద్మ పువ్వు వికసించి అందులో ఒక ఆడపిల్ల కనిపిస్తుంది అప్పుడు ఆకాశవాణి పలికి ఆ బిడ్డని స్వీకరించమని చెప్తుంది పద్మ పుష్పంలో పుష్పంలో నుంచి పుట్టినందువలన ఆ బిడ్డకి పద్మావతి దేవి అని పేరు పెట్టారు ఆకాశధరణులు ఆమెను అల్లారు ముద్దుగా పెంచుతారు పద్మావతి దేవి పెరిగి పెద్దది అవుతుంది ఆమెకి వివాహం చేయాలనుకుంటాడు ఆకాశరాజు ఒకరోజు పద్మావతి దేవి ఉద్యానవనంలో విహరిస్తున్న సమయంలో శ్రీనివాసుడు ఒక ఏనుగును తరుముకుంటూ అదే ఉద్యానవనంలోకి ప్రవేశిస్తాడు అక్కడ పద్మావతి శ్రీనివాసులు ఒకరినొకరు చూసుకుంటారు వారికి పరిచయం ఏర్పడుతుంది పద్మావతి దేవి రూపాన్ని మనసులో వరించిన శ్రీనివాసుడు ఇంటికి వచ్చి పద్మావతి దేవిని తలచి దిగులుగా ఉంటాడు శ్రీనివాసుడి దిగులును చూసి అతని తల్లి వకులాదేవి ఏం జరిగింది నాయనా అనే విషయాన్ని తెలుసుకుంటుంది వెంటనే నారాయణపురం వెళ్ళి ఆకాశరాజుని కలిసి పద్మావతి శ్రీనివాసుల కళ్యాణాన్ని నిశ్చయిస్తుంది శ్రీనివాసుడు పద్మావతితో తనకు జరుగుతున్న వివాహానికి బ్రహ్మ శివ ఇంద్రాది దేవతలను ఋషులను ఆహ్వానిస్తాడు వారితో పాటు కొల్హాపూర్లో ఉన్న లక్ష్మిని కూడా ఆహ్వానిస్తాడు లక్ష్మీదేవి తన పతి త్రేతాయుగంలో తనకు ఇచ్చిన మాటను ఇప్పుడు నెరవేరుస్తున్నాడు అని సంతోషిస్తుంది త్రేతాయుగంలో లక్ష్మీదేవి సీతగా వేదవతి లక్ష్మీ అంశగా జన్మిస్తారు రావణుడు సీతమ్మను అపహరించినప్పుడు వేదవతి అగ్నిదేవుడి సహాయంతో మాయా సీతగా మారి అశోకవనంలో రావణ దృష్ట కార్యాలను భరిస్తుంది రాముడు రావణుని వధించిన తరువాత మాయా సీతగా అనగా వేదవతి దేవి అగ్నిప్రవేశం చేయగా నిజమైన సీతమ్మ అగ్ని నుండి బయటకు వచ్చి వేదవతితో తనకి చేసిన ఉపకారానికి ఒక కోరికను కోరమనగా ఆమె విష్ణువుని వివాహం చేసుకోవాలనే కోరికను చెప్తుంది సీతమ్మ రాముణ్ణి అడగ్గా రాముడు తాను త్రేతాయుగంలో ఏకపత్ని వృతుడని కాబట్టి కలియుగంలో ఆమెను పరిణయం ఆడుతానని అని లక్ష్మీ స్వరూప సీతాదేవికి మాట ఇస్తాడు వేదవతియే కలియుగంలో పద్మావతి దేవి ఇక మహామకులేంద్రులను ఆహ్వానించిన శ్రీనివాసుడు వద్ద నిజానికి ఎలాంటి ధనము లేదు దాంతో ఆయన కుబేరుడిని అప్పు అడుగుతాడు కుబేరుడు శ్రీనివాసుడికి తగిన ధనాన్ని అప్పుగా ఇవ్వగా తీసుకున్న అప్పు వడ్డీ చెల్లిస్తూ కలియుగం చివరిలో అసలు తీర్చేలా ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంటారు ఇందుకే శ్రీనివాసుడికి వడ్డీ కాసులవాడు అని కూడా పిలుస్తారు ఈరోజు భక్తులు శ్రీనివాసుడికి సమర్పించే కానుకలు అన్నీ ఆ కుబేరుడికి అప్పు కింద జమ అవుతాయి పద్మావతి శ్రీనివాసుల కళ్యాణాన్ని ముల్లోకాలు అంబురపడేంత వైభోగంగా దేవదేవతలు మహర్షులు మునులు సకల జన వల్లభులు విచ్చేసి ఎంతో ఘనంగా జరుపుతారు వారి వివాహానంతరం దేవాది దేవతలంతా వారి వారి లోకాలకు తిరిగి వెళ్ళిపోతారు ఆకాశరాజు తన తదనంతరం అతని సోదరుడైన తొండమానునికి ఆకాశరాజు కుమారుడైన వసుధానునికి మధ్య జరిగిన యుద్ధంలో శ్రీనివాసుడు వారిద్దరికీ సంధిని కుదురుస్తాడు ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి శేషాచల కొండపై ఒక మందిరాన్ని నిర్మించమని నిర్మించి ఇవ్వమని తొండమాను కోరుతాడు తొండమానుడు స్వామి పుష్కరినికి దక్షిణ ఒడ్డున తూర్పు ముఖంగా స్వర్ణమందిర ఆలయాన్ని నిర్మించి స్వామికి ఇస్తాడు అప్పటి నుండి పద్మావతి శ్రీనివాసులు ఆ మందిరంలో నివాసం ఉంటారు ఈ మందిరం పేరే ఆనంద నిలయం వెంకటేశ్వర స్వామి పద్మావతి దేవి అనుమతితో లక్ష్మీదేవి కోసం కొల్హాపూర్ వెళ్ళి అక్కడ ఉన్న పద్మకొండ పంచగంగా రుద్రప్రయాగ వంటి పుణ్యతీర్థాలలో స్నానం చేసి ఘోర తపస్సులను మొదలుపెడుతాడు అయినా కూడా లక్ష్మీదేవి దర్శనం ఇవ్వదు ఆకాశవాణి సలహా మేరకు వెంకటేశ్వర స్వామి సుముఖ సు సుఖమహర్షి ఆశ్రమంలో మహ ఆహర్నిసలు శ్రీ లక్ష్మీదేవి దర్శనం కోసం ఘోర తపస్సు చేయగా మరో పక్క పద్మావతి దేవి స్వామివారు వెళ్ళి చాలా సంవత్సరాలు అయినా ఇంకా రాలేదు అని వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం తపస్సు చేస్తారు వారిద్దరి తపస్సులను చూసి దేవతలంతా మహాలక్ష్మి అమ్మవారిని స్వామివారి వద్దకు రమ్మని ప్రార్థిస్తారు భృగు మహర్షి అమ్మవారిని క్షమించమని అర్థిస్తాడు అప్పుడు అమ్మవారు కరుణించి కార్తీక పౌర్ణమి రోజు ప్రసన్న వదనంతో శాంతి స్వరూపురాలిగా వికసించిన కమల పువ్వు మధ్య నుంచి బంగారు వర్ణంలో మెరిసిపోతూ వెంకటేశ్వర స్వామికి దర్శనం ఇస్తారు స్వామివారు అమ్మవారి దగ్గరకు పరుగుపరుగున వెళ్ళి ఇంకెప్పుడు తనని వదిలి వెళ్ళవద్దని తన మెడలో ఉన్న పూలమాలను అమ్మవారికి అలంకరిస్తాడు తర్వాత స్వామివారు తిరుమలలో లక్ష్మీ సమేతంగా కొండపైకి చేరుకుంటారు అక్కడ లక్ష్మీదేవి స్వామివారి గుండెలపై కొలువు కాగా స్వామివారి రాకే తపస్సు చేసిన పద్మావతి దేవికి కూడా శ్రీహరి తన గుండెలపై ఉండేలా స్థానం ఇస్తాడు అలా వివాహాలక్ష్మిగా లక్ష్మీదేవి భూత కారుణ్య లక్ష్మిగా పద్మాద పద్మావతీదేవి స్వామివారి గుండెలపై తిరుమలలో కొలువై ఉన్నారు బ్రహ్మదేవుడు కలియుగాంతం వరకు ఇక్కడే ఉండమని మహావిష్ణువుని కోరడం వల్ల మహావిష్ణువు శేషాద్రిపైన శిలగా వెలిసి ఆ అశేష జనవాహినికి పుణ్య మార్గాన్ని చూపి కోరిన కోరికలు తీరుస్తూ భూలోకంలో ధర్మాన్ని కలియుగంతం వరకు కాపాడడానికి శ్రీ వెంకటేశ్వర స్వామిగా తిరుమల కొండపై కొలువై ఉన్నాడు అయితే శ్రీ మహావిష్ణువు అవతారాలన్నీ రాక్షస సంహరణకు అధర్మంపై ధర్మాన్ని నిల నిలబెట్టడానికి సమస్త సృష్టి కోసం ధరించిన దశ అవతారాలే మత్య కూర్మ వరాహ నరసింహ వామన పరశురామ రామ బలరామ కృష్ణ కల్కి అవతారాలు కానీ వెంకటేశ్వరుడు ఒక నిర్దిష్ట కార్యసిద్ధి కోసం అవతరించిన అవతారం కాదు విష్ణువు తన అభిష్టంతో లక్ష్మీదేవి ప్రేమ కోసం భూలోకానికి వచ్చినందున విష్ణువు దశావతారాలలో ఎక్కడా మనకి పరిగణించబడలేదు ఓం నమో వెంకటేశాయ నమ ఓం నమో నారాయణ నమ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన హిందూ సనాతన ధర్మాన్ని ఈ వీడియో ద్వారా షేర్ చేసి అందరికీ మన పురాణ గాథను తెలియజేయండి అలాగే మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి అందరికీ ధన్యవాదములు